అస్మాకమపి కాలోయం సామీప్యం సముపాగతః దత్తాత్రేయస్య సాయుజ్యం వయం చ కవచం శ్రితాః. మాకు కూడా కాలము సమీపించుచున్నది. మేము కూడా దాని నుండి రక్షణ పొందుటకై శ్రీ దత్తాత్రేయుని సాయుధ్యము అను కవచమును ధరించినాము. ఆత్రేయం బ్రాహ్మణం వందే పాణిదర్భ కమండలుం వృతం పరశురామేణ విష్ణుదత్తేన చ పరే. చేతులయందు దర్భలు కమండలమును కలిగి పరశురాముని చేతను విష్ణుదత్తుని చేతను అపరక్రియలందు పురోహితునిగా వరింపబడిన ఆత్రేయ గోత్రుడగు బ్రాహ్మణుని అనగా దత్తుని నమస్కరించుచున్నాము. దత్తాత్రేయ భవద్ధయా ఝరఝషం మామత్తు మేతే బకాః కామక్రోధమదాదయో బకసమా స్తిష్టంతి వేగగ్రహాః. కాలో వా బడిసామిషేణ విషయానందేన కర్షత్యయం పాతుం మాం భవధీప్సితం నను వినా కించిన్న శక్నోతి. ఓ దత్తాత్రేయ, నేను నీ కరుణారస ప్రవాహమునందు సంచరించు చేపను. నన్ను భక్షించుటకు ఈ కామక్రోధ మదాది దుర్గుణములు మునుల వలె శాంతముగా నటించుచు చేప కనబడగానే ఒడిసి పట్టుకొను కొంగల వలె సిద్ధముగా నున్నవి. ఒకవేళ వీటిని తప్పించుకొనను కాలుడు విషయానందమును ఎరగా వేసి గాలముతో నన్ను పట్టుకుని లాగుటకు సిద్ధముగానున్నాడు. కావున ఈ పరిస్థితులలో నన్ను కాపాడుటకు నీ సంకల్పమునకు తప్ప దేనికి నీ శక్తి లేదు.